అభిషేక్ నమస్కారం. అందరికీ నమస్కారం. నిన్న మధ్యాహ్నము పటాన్చెరు కాన్స్టిట్యున్సీ గుమ్మడిదల మండలంలో ఎస్వీఎస్ కంపెనీలో పనిచేస్తున్న అభిషేక్ అనే కార్మికుడు కంపెనీలో చిన్న యాక్సిడెంట్ తో చనిపోవడం జరిగింది. వారి సొంత గ్రామము ఉత్తరప్రదేశ్. చాలా రోజుల నుంచి ఈ ప్రాంతంలో పనిచేస్తా ఉన్నాడు. వారికి ఇద్దరు అన్నదమ్ములు, తల్లిదండ్రులు ఉన్నారు. వారు చనిపోవడం అనివార్య కారణాల వల్ల కంపెనీలో చనిపోవడంతో ఎస్వీఎస్ కంపెనీ మేనేజ్మెంట్ వారిని ఒప్పించి మెప్పించి ఆ కుటుంబానికి 25 లక్షల పరిహారం ఇప్పించడం జరిగింది. ఈరోజు వారికి చెక్కులు రూపంగా వారికి అందజేయడం జరుగుతూ ఉన్నది. నేను మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇక ముందు అటువంటి సంఘటనలు జరగకుండా సేఫ్టీ ప్రికాషన్ నేను మేనేజ్మెంట్ వారికి సూచన, సేఫ్టీ ప్రికాషన్ వాళ్ళకి తీసుకోండి. ఎందుకంటే స్కిల్డ్ వర్కర్ను పెట్టుకోండి, ఈఎస్ఐ పిఎఫ్ ఫిలప్ చేయండి, అన్ని రకాల వర్కర్లను మంచిగా చూసుకుంటే మీకిట కంపెనీ మేనేజ్మెంట్ మీద భారం పడదు. కాబట్టి ఇది ఏమీ లేకపోవడంతో మీరు ఇప్పుడు సొంతంగా మీ మేనేజ్మెంట్ వారు 25 లక్షలు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. మరి ఈఎస్ఐ పిఎఫ్ ఉండి ఇవన్నీ స్కిల్డ్ వర్కర్ పెట్టుకుంటే ఇటువంటి నెత్తినొప్పులు ఉన్నాయి కాబట్టి కంపెనీ నడవాలి, కంపెనీలో పనిచేసే వర్కర్లు మంచిగా ఉండాలి, వాళ్ళు క్షేమంగా పనిచేసుకొని ఇంటికి పోవాలి, భార్య బిడ్డలతో గడపాలి వారు. కాబట్టి ఆ విధంగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పి నేను ఎస్వీఎస్ కంపెనీ వారికి, ప్రాంత పరిశ్రమల యజమానులకు నేను సూచన చేస్తా ఉన్నా. కాబట్టి ఆ విధంగా మీరు ముందుకు సాగాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ ప్రాంతంలో ఉన్న యూపీ, గుజరాత్ సోదరులందరూ మా సంజయ్ గాని వాళ్ళ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ వాళ్ళకి సహకరించి, వాళ్ళ ముగ్గురు అన్నదమ్ములు, ఒకరు చనిపోయింది, ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు. ఆ చెక్కులు తల్లిదండ్రుల పేరు మీద డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఒక సిస్టర్ పెళ్లికి ఉన్నది, ఆమె పెళ్లి గిట్ట పూర్తిగా సహకారం తీసుకొని చనిపోయిన ప్రాణాన్ని మనం తేలేం కాబట్టి, చనిపోయిన పరిహారమే వాళ్ళ కుటుంబానికి ఆధారం కాబట్టి ఆ విధంగా మీరు అందరూ దాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కుటుంబ సభ్యులను, మా ప్రాంతంలో ఉంటున్న మా తెలంగాణ బిడ్డలు ఎవరు మన సంజయ్ గాని, టింకు గాని, ఇంకో మా సోదరులందరికీ వారు పూర్తి అన్ని రకాల సహకరించి పైసలు దుర్వినియోగం కాకుండా కాపాడవలసిన బాధ్యత వాళ్ళ పైన ఉన్నది. కాబట్టి అందరికీ ధన్యవాదాలు.